సార్, నా పేరు మొహమ్మద్ జక్రియా. నేను ఆల్ ఇండియా జమాతుల్ ముస్లిమీన్ ప్రెసిడెంట్ని. 2021 నుండి నేను ప్రెసిడెంట్గా బాధ్యతల్ని నిర్వహిస్తున్నాను. నేను శ్రీలంక 26వ తారీఖున, డిసెంబర్ 26 తారీఖున పోయి మా అధ్యక్షుడు, శ్రీలంక అధ్యక్షుడితో కలవాలని పోదలుచుకున్నాను. అయితే అక్కడ ఇన్వెకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు లోపల నన్ను పట్టుకొని, మీరు ఆల్ ఇండియా జమాతుల్ ముస్లిమీన్ ప్రెసిడెంట్ కాబట్టి కొన్ని మీతోటి ప్రశ్నలు అడగాలని నా ఫోను, నా పాస్పోర్ట్ అన్ని లాక్కొని 2 రోజుల దాకా వాళ్ళు పెట్టుకున్నారు. 2 రోజుల దాకా నన్ను విడివిడిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇచ్చిన తర్వాత నిన్న మధ్యాహ్నం, అంటే 29 మధ్యాహ్నం రోజున నన్ను మీరు ఆల్ క్లియర్ ఉన్నారు, మీకు ఎలాంటి గ్రూపులతోటి ఎలాంటి ఏ సంబంధం లేదు, మీరు ఎప్పుడైనా శ్రీలంక పోదలుచుకుంటే పోవచ్చు, లేదా మీ ఇంటికి పోదలుచుకుంటే పోవచ్చు అని నా పాస్పోర్టు, నా ఫోను అన్నీ కూడా వాళ్ళు వాపస్ ఇచ్చారు. అయితే నేను అక్కడ నుండి మళ్ళా శ్రీలంక పోదామంటే ఇప్పుడు టికెట్ కూడా క్యాన్సిల్ అయిపోయింది, డబ్బులు కూడా లేవు అని నేను ఇంటికి వచ్చేసాను. మధ్యలో ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇవాళ 30వ తారీఖు ఉదయం 5 గంటలకు నేను ఇంటికి చేరుకున్నాను. ఇంటికి చేరుకున్న తర్వాత నేను ఇంట్లో పోయేసరికి నా భార్య, బిడ్డలు, నా తల్లి, నా చెల్లి అందరూ కూడా ఏడుస్తూ నన్ను వాటేసుకొని నువ్వు దేశద్రోహి అంట, నువ్వు పాకిస్తాన్ ఏజెంట్ అంట, ప్రచారాలు వచ్చినాయి అది ఇది అన్నారు. నేను అప్పుడు దాకా కూడా నాకు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు. వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఇలా చెప్పిన తర్వాత నేను న్యూస్ అన్ని చూశాను. ఈ న్యూస్ రిపోర్టర్లు ఎవరు చెప్తే చేశారో ఏందో నాకైతే తెలియదు సార్. కానీ నేను పాకిస్తాన్కి ఏజెంట్గా పనిచేస్తున్నాను, పాకిస్తాన్ నుండే వచ్చాను, ఆంధ్రాలో కొన్ని రోజులు ఉండి ఇక్కడికి వచ్చాను, ఇదన్నీ కూడా మాటలు న్యూస్లో వేశారు. ఇవన్నీ నా మీద అబద్ధాలు సార్, నిందలు సార్. నేను ఇక్కడే పెళ్లి చేసుకున్నాను, ఇక్కడే ఉంటున్నాను. నా శివనగర్ అండర్ బ్రిడ్జ్ దగ్గర నాది రాయల్ బావర్చి బిర్యానీ పాయింట్. గత 2015 నుండి నేను బిర్యానీ పాయింట్ నడుపుతున్నాను. ఇక్కడ శివనగర్ ప్రజలందరూ కూడా ఎంతో ప్రేమతో, ఆప్యాయతతో నా హోటల్కి వస్తుంటారు. రోజుకు 300 నుండి 400 వ్యక్తుల దాకా నాతోటి నా దగ్గర నా హోటల్కి వస్తారు సార్. అంత ప్రేమగా, అంత ఆప్యాయతగా ఉన్న వాళ్ళందరి మధ్యలో నేను దేశద్రోహిగా అని ముద్రయించి నాకు ఇలా చేశారు. ఇప్పుడు నా భార్య పిల్లలు బయటికి వెళ్ళాలన్నా భయంతో వణికిపోతున్నారు. నా పిల్లలు స్కూల్లో చదువుకోవాలి, ఏ విధంగా చదువుకోవాలి? నేను ఇప్పుడు బయటికి వస్తే అందరూ కూడా నన్ను ప్రేమగా ఏం సాయిబు ఎప్పుడు వచ్చా, ఎక్కడి నుండి వచ్చా, అది ఇదని మాట్లాడే వాళ్ళందరూ కూడా నన్ను చూసి భయంతో వెళ్ళిపోతున్నారు. నేను మీడియా సోదరులు కోరుకునేది ఏంటంటే, అసలు నా మీద ఇలా తప్పుడు ప్రచారం ఎందుకు చేశారు, ఏమైంది, అసలు ఎందుకు ఇలా జరిగింది? ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే, నా మీద ఏదైతే తప్పుడు ప్రచారం చేశాడో అవన్నీ కూడా సరిదిద్దుకొని మీ తప్పులు ఏదైతే ఉందో, నేను ఇదివరకులాగా నేను ఒక మామూలు వ్యక్తిని మామూలుగా ఇది చేసుకున్నాను. నాకు ఎలాంటి పాకిస్తాన్ తోటి ఏ సంఘ విభేదాలు ఏవి లేవు కూడా. నాకు నేను ఏ ఏజెంట్ని కాదు. నాకు ఇక్కడ ఇండియన్ కల్చర్ ప్రకారం, ఇండియన్ కానూన్ ప్రకారంగానే నేను నా ప్రార్థనలు చేసుకుంటా ఉన్నాను. నాకు ఎవరితోటి ఏ సంబంధాలు లేవు. నేను జమాతుల్ ముస్లిమీన్ ఆల్ ఇండియా అధ్యక్షుడిని. పోలీసు వారు కానీ, న్యూస్ రిపోర్టర్ కానీ, ఎవరైనా కానీ మీ సంఘం వరల్డ్లో ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళలో ఎలాంటి ఏ కొంచెం గొడవలు ఏదైనా ఉన్నా అని చెప్పినా కానీ నేను సంఘాన్ని వదిలేస్తాను. ఒక మాట విచ్చలవిడిగా చెప్తున్నాను. మీరందరూ కూడా నేను నిన్న వచ్చిన తప్పుడు ప్రచారాన్ని మీరు ఇలా దానికి మళ్ళా తప్పు జరిగింది, ఈ వ్యక్తి ఇలా కాదనేది మీరు మీ ద్వారాగానే ఇది రావాలని నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను. ఒకవేళ ఈ పోలీస్ స్టేషన్ సిఐ కానీ, ఏసీబీ కానీ, ఎవరైనా కానీ నేను ఎలా ముందుకు పోవాలనే మార్గం చూపిస్తానని ఇక్కడికి వచ్చాను తప్ప కేసులు పెట్టాలి, వీళ్ళందరినీ రోడ్డు కిడ్చాలనేది మాత్రం అయితే కాదు. మీ ద్వారాగా ఎవరి ద్వారాగా మీరు ఈ తప్పు చేశారో మీరే సరిదిద్దుకొని నన్ను పాతకాలం ఎలాగైతే నేను జీవించుకున్నానో అలాగా నన్ను చేయాలని మీతో కోరుకుంటున్నాను. అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమి లేదండి.